స్పెషల్ bus అనేటువంటిది ఉంటే హాఫ్ టికెట్ అనేటువంటిది ఖచ్చితంగా రావాలి కదా. మాకు సంబంధం లేదండి. ఇప్పుడు మీరు హాఫ్ టికెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు 90% పెంచారు, 50 ఉన్నది 100. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను కడతాలకి వెళ్ళాలి, కడ్తాల్ నార్మల్ టికెట్ ఏమో 70 రూపాయలు, ఈ రోజు 120 రూపీస్ తీసుకుంటున్నారు. అదే కల్వకుర్తికి నార్మల్ ఎంత 140, ఈ రోజు 210. ఈ ప్రజాప్రభుత్వం అనేటువంటిది ఇదేనా? ఆ ప్రజాపాలనలో ఇదేనా? రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ మాట్లాడండి.
ముందర ఆఫీసర్లు
ధర్నా చేస్తాం మేము. హ్యాండిక్యాప్ మరి మేము.
ముందర ఆఫీసర్లు ఉంటారు, ఆడ ముందర ఆఫీసర్లు ఉంటారు, అక్కడికి వెళ్ళి లేవు. దాన్ని అడుగుతా మరి.
అడుగుపా.
దా మరి లేవు.
హ్యాండిక్యాప్.
ఇతను హ్యాండిక్యాప్ అండి. ఇతను హ్యాండిక్యాప్ అయినా కానీ ఇతనికి హాఫ్ టికెట్ తీసుకోవాలి, హాఫ్ టికెట్ తీసుకోవాలి అయినా కానీ హాఫ్ టికెట్ ఇవ్వకుండా హాఫ్ టికెట్ లేదు మీరు దిగాలనేటువంటి చెప్తా ఉన్నారు. ఇతను వికలాంగుడు. ఇప్పుడు మధ్యలో ఏ విధంగా దిగుమని చెప్తారనేటువంటిది కూడా మేము తెలియాలనేటువంటిది చెప్తా ఉన్నాం.